Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మా గల్లీలో ఈరోజు ఒక పాపది బర్త్డే జరిగింది. తన పేరు ధన్సిక. సో బర్త్డే ఎలా జరిగిందో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇంట్లోనే చిన్నగా డెకరేషన్ చేసుకున్నారు, బెలూన్స్ పెట్టి చక్కగా బ్యాండ్ కట్టేసుకున్నారు అనమాట. అలాగే పాప ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. తనే బర్త్డే గర్ల్. సో ఈ బర్త్డేకి మెయిన్ గెస్ట్, చీఫ్ గెస్ట్ వచ్చేసి నా బాబు అనమాట. అందుకే తను స్టేజ్ పైన కూర్చున్నాడు. ఇక ఫైనల్గా కేక్ అయితే రెడీగా ఉంది, నన్ను ఎప్పుడు కోస్తారు అనేసి ఇంకా మమ్మీ డాడీ ప్రేయర్ చేస్తున్నారు. ఆఖరిగా క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నారండి అన్నయ్య వాళ్ళు. సో పిల్లలు అయితే అందరూ వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు కట్టింగ్ అవుతుంది, ఎప్పుడెప్పుడు కేక్ ఇస్తారు అనేసి ఒకటే గొడవ. అసలు పిల్లలు అసలు వినట్లేదు. బర్త్డే సాంగ్ అయితే అంటే మస్తు గట్టి గట్టిగా పాడిండ్రు. ఇంకా పిల్లలు అయితే ఒక్కటే అరుపులు. సో ఇప్పుడు అన్న అయితే స్ప్రే కొట్టేస్తాడు, ఇంకా అరుస్తున్నారు అనమాట. వాళ్ళకు ఒక వర్షంలా మేఘాలలో తేలుతున్నట్టు ఉందన్నమాట వాళ్ళకైతే. సో పాప అయితే కేక్ అయితే కట్ చేస్తుంది ఇప్పుడు. సో కేక్ అయితే కట్ అయింది. ఇప్పడానికి చాలా చాలా టైం పట్టింది తనకైతే. కేక్ కట్ అయిపోయింది. నానమ్మకి తినిపించింది, తర్వాత మమ్మీ డాడీ కూడా తినిపిస్తున్నారు పాపకైతే. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్య కూడా అనమాట, వాళ్ళ అన్నయ్యకి చెల్లిద్దరు తినిపించుకున్నారు. సో పిల్లలందరూ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ ఏముంది, సో కేక్ తీసుకోవాలి కదా. సో కేక్ కోసం అయితే మిక్చరు అలాగే చాక్లెట్ రెడీగా ఉన్నాయన్నమాట పేపర్లో. సో ప్లేట్స్ అయితే తను మా పాప క్లాస్మేట్, ఆ బర్త్డే గర్ల్. సో తనకే స్వయంగా ఇస్తుందనమాట. ఫుల్ ఖుషి మా బిడ్డ అయితే. ఇక ఆఖరిగా బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఫుల్ ఖుషిగా ఉంది పాప అయితే. సో మీరు కూడా తప్పకుండా పాపకి బ్లెస్ చేయండి. సో వీడియో మిస్ కాకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా subscribe చేయండి, లైక్ చేయండి. Thank you friends, bye to all, thank you.